మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం అదే విధంగా ఏదైతే వారు చెప్పడం జరిగిందో ఈరోజు మేము ఒకటే చెప్తాను ఆ రోజు మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు అనేక మీటింగ్లు నిర్వహించి మరి రివర్ బేట్ కు సంబంధించిన రెండు వైపులా నిర్మాణం అంటే యాభై ఐదు కిలోమీటర్ల ఇటు యాభై ఐదు కిలోమీటర్ల అటు నూట పది కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం అన్నిటినీ కూడా నిర్ధారణ చేసి గుర్తించి వీటిపైన ఉన్న అన్నిటిని కూడా కూల్చాలని చెప్పారు వారి స్ట్రాటజీ పరంగా ఈరోజు ఒక మాట వారు వార్ ఫ్రంట్లో అంటే యుద్ధ ప్రతిపాదక మీద అక్రమాలను తొలగించాలని స్పష్టంగా చెప్పింది అది కూడా అనేక పత్రికల్లో కూడా ప్రచురణ కావడం కూడా జరిగింది ఈరోజు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగిన మూసీ కార్పొరేషన్ మీటింగ్ లో కూడా ఈ మీటింగ్కు సంబంధించి ఏదైతే జియో నెంబర్ సెవెన్ జియో నెంబర్ సెవెన్ రెండు వేల పదహారులో ఒక జియో ఇవ్వటం జరిగింది ఆ జియోలో ఏమన్నారు రివర్ బెడ్ బౌండరీకి సంబంధించి ఐదు వందల మీటర్లను బఫర్ జోన్ గా గుర్తించాలని మేం చెప్పింది కాదు ఈ జియో యాభై మీటర్లను బఫర్ జోన్ గా నిర్ధారించాలని బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఈ జీవో తీయటం జరిగింది మేము జివోని ఏ చేంజ్ చేయాలి ఇప్పుడు ఇప్పటి వరకు ఆ జీవో పరంగానే ముందుకు నడుస్తా ఉన్నాం రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతో వారు టీమ్స్ ఏర్పాటు చేసుకున్నారు చేసుకొని దాదాపు వారి లెక్క ప్రకారం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నిర్మాణాలను ఆనాటి వరకు అధికారులు గుర్తించరు అక్రమ కట్టడాలను ఈ మీటింగ్కి సంబంధించి ఆ మినిట్స్ లో ఇవన్నిటిని కూడా స్పష్టంగా వారు తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు అనేక సందర్భాల్లో మనం పేపర్లో కూడా చూస్తూ ఉన్నాం సరే ఓ మూసి నది ప్రక్షాళన జరిగితే పరిశుభ్రమైన నీరు గాలి అందియాలని ఆలోచన చేసిన మేము కూడా అనుకున్నాం వారు ముందుకు నడుస్తారని ఆలోచన చేసినాం పేపర్ల వరకే పరిమితమై మాటలతోనే గడిపిన గత తొమ్మిది సంవత్సరాలు ఇది కూడా మూసి నది ప్రక్షాళన కూడా అదే విధంగా నడిచింది అనేక సందర్భాల్లో మనం చూసిన రెండు వేల ఇరవైలో ఇరవై రెండులో ఏ విధంగానైతే ఆ మూసీకి సంబంధించిన అటువైపు ఉన్న మన అన్నజల్లులు ఆ స్లామ్ ఏరియాస్ లో ఉంటున్న వారు ఆ లో లైన్ లో లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న వారు ఏ విధంగా ముంపుకు గురైనరో స్పష్టంగా పత్రికల ద్వారా ఈరోజు ఈ విధంగా ఈ ప్రాంతాల్లో ఇదే చాదరగట్ ప్రాంతం చాదరగట్ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఇంతవరకు నీటి ముప్పు జరిగింది ఒక్కటి కాదు అన్ని పేపర్లో ఈ విధంగా రావటం జరిగింది ఈ విధమైన వార్తలనే కాదు ప్రతి ఒక్క పౌరుడు అయ్యో ఈ విధంగా అక్రమ కట్టడాలు ఉంటే వీరికి ఏదైనా ఆలోచన చేసి ఆర్ఎండ్ ఆర్ ఇచ్చి వీరికటి నుంచి ఇతర ప్రాంతాలకు తరలిస్తే బాగుంటుందని ఆ ప్రాంత వాసులు కూడా అప్పుడు కోరిను చాలా సందర్భాల్లో ఇబ్బంది పడిన ప్రజానికం దానికి తోడు మేము చెప్తా ఉన్నాము ఈరోజు మళ్ళా ఒక ఎక్స్పర్ట్ కమిటీ పదిహేను ఐదు రెండు వేల పంతొమ్మిదిలో మ్యాక్సిమం డిశ్చార్జ్ ఎస్టిమేటు మాక్సిమం ఫ్లడ్ లెవెల్ మూసీరవి నదికి సంబంధించి మరి చీఫ్ ఇంజనీర్ గారు మూసి